ఈ కచోరీలో ఇవి
ఈ కచోరీలు ఎలా చేసుకోవాలో చూపించాను చూడండి, ఎంత బాగా వచ్చినాయో చూసారా. ఇవి
చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు. తయారు చేయడం కూడా చాలా ఈజీ అన్నమాట.
సాస్ ఇదిగో అన్నీ ఇంట్లోయే, ఏమీ కాదు, బయట ఏమీ కొనక్కర్లేదు. ఇదిగో చూసారా, ఈ సాసులు ఎలా ముంచుకొని తింటే సరిపోతుంది.
సూపర్ ఉంటుంది.
ఈ కచోరీలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ఈరోజు సాయంత్రం స్నాక్స్ కింద బంగాళాదుంప అటుకులతోటి చేస్తున్నాను.
అటుకులు, అటుకులతోటి.
ఒక కప్పు అటుకుళ్ళు, 3 బంగాళదుంపలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ అటుకులు నానబెట్టుకోవాలి.
ఇవి నానబెట్టుకోవాలా?
ఇంకా ఈ గిన్నెలో వేసుకొని ఒకసారి కడిగేసుకోవాలి కూడా అటుకుళ్ళు. అటుకుల్లోనే ఏమన్నా పోతుంది అన్నమాట. ఇలా కడిగేసుకొని ఇప్పుడు అటుకుళ్ళు శుభ్రంగా కడిగేసుకున్నాం. ఈ దీంట్లో కొంచెమే నీళ్ళు కొద్దిగా వేసుకొని ఈ కొంచెం మెత్తగా అవి వరకు నానబెట్టుకోవాలన్నమాట. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుందారే. శుభ్రంగా కడిగేసుకొని కొన్ని నీళ్ళు వేసి ఉంచుకున్నాం కదా, ఇట్లు పక్కన పెట్టేసుకుందారే. ఇప్పుడు ఈ బంగాళదుంపలు ఉడకబెట్టుకోవాలన్నమాట.
కట్ చేసుకుంటున్నావా?
ముక్కల కింద 2 ముక్కల కింద కోసుకుంటే బేగ ఉడికిపోతాయి. అంతే.
కుక్కర్లోనే పెట్టేసుకుంటున్నావా?
కుక్కర్లో పెట్టుకుంటే మెత్తగా ఉడుకుతాయి, మెత్తగా ఉడకాలి. ఓకేనండి. ఇప్పుడేమో బంగాళదుంపలు ఏమో 2 ముక్కల కింద కోసుకొని కుక్కర్లో పెట్టేసుకుంటున్నాము. అటుకుళ్ళు ఏమో పక్కన పెట్టుకున్నాం కదా నానబెట్టుకొని. ఇప్పుడు ఉన్న ప్రాసెస్ ఏం చేయాలో చూపిస్తాను చూడండి. ఇది కుక్కర్ పెట్టేసుకుంటారు ముందు స్టవ్ మీద.
ఎన్ని విజిల్స్ రావాలి? మూడా?
3 విజిల్స్ వస్తే సరిపోతాయి, మెత్తగా ఉడికితే చాలు.
3 విజిల్స్ రావాలి.
3 విజిల్ రావాలి. పిల్లలు సాయంత్రం వచ్చిన తర్వాత బయటికి కన్నా ఇలా చేసి పెడితే రకరకాలుగా బాగుంటాయి. అటుకుళ్ళు కూడా మంచిదే కదా, బంగాళదుంప కూడా మంచిదే. అటుకుళ్ళు కూడా ఆరోగ్యానికి మంచిది కదా, ధాన్యంతో తయారవనియే కదా. అందుకు నేను అటుకుళ్ళు నానిపోయినాయో చూద్దారు. ఇలా నానిపోయినాయో ఇప్పుడు ఈ దీంట్లోకి వేసుకుందారే. ఇది మెతిపేసుకోవాలి ఇలాగ.
ఇలా కాస్త మెదిపేసుకోవాలా?
ఇదిగో చూసా, ఎలాగంటే మెత్తగా అయిపోతున్నాయి. ఇదిగో ఇప్పుడు ఈ బౌల్లోకి వేసుకుందాం.
ఉడకబెట్టేసుకొని తొక్కలు తీసి ఉంచుకున్నాను శుభ్రంగాను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వీటిని దీంతో తురిమేసుకుంటే బాగా వస్తుంది అన్నమాట. చేతితో మెదుపుకోవచ్చు అనుకో, చేతితో కన్నా దీంతో బాగా వస్తుందని.
ఉమ్. ఇంకా మెత్తగా వస్తుందనా?
ఇంకా మెత్తగా వస్తుంది. ఎక్కడైనా కొంచెం గట్టిగా ఉందా
ఉమ్. ఇలా అన్నీ చేసేసుకోవాలా?
అన్ని దుంపలు ఇలా చేసుకొని
ఉమ్. అప్పుడు చూపించు.
చూసారా, ఇలా తురిమేసుకున్నాం మెత్తగాను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు దీంట్లోకి ఏమేమి వేయాలో చూపిస్తాను.
ఉమ్,
అటుకుళ్ళును బంగాళదుంపలు ఇవి, ఇంకో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, ఒక ఉల్లిపాయ చిన్న ముక్కల కింద కోసుకున్నాం, రెండు,
ఉమ్, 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 ఉమ్,
కొత్తిమీర చిన్న ముక్కల కింద కోసుకొని కొంచెం కొంచెం మసాలా,
ఉమ్,
కొంచెం గరం మసాలా అన్నమాట. ఇంట్లో ఆడుకున్నది ఇది, ఎంత కాదు కొంచెం వేసుకోవాలి.
ఉమ్.
జీలకర్ర పొడి, ఇది జీలకర్ర పొడి లేకపోతే జీలకర్ర అని వేసుకోవచ్చు.
జీలకర్ర పొడా? ఉహు,
నేను జీలకర్ర పొడి ఉందని జీలకర్ర పొడి వేస్తున్నాను.
ఉమ్,
ఇది కూడా ఒక అర స్పూనే. 2 కారం,
ఉమ్. చెప్పు.
సాల్టు టేస్ట్ తగ్గట్టు ఎవరికి రోజు సరిపడినట్టు అంత ఉప్పు వేసుకోండి, సాల్ట్ వేసుకోండి.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ శుభ్రంగా కలిపేసుకోవాలి.
ఉమ్. వాటర్ అది ఇంకేం వేసుకోక్కర్లేదు.
వాటర్ వేయకూడదు, వాటర్ అస్సలు వేయకూడదు. చూసారా, శుభ్రంగా కలిపేసుకున్నాం.
ఉమ్, ఉహు,
ఇలా ముద్ద కింద అవ్వాలి. ఏమైనా పలసనది అనిపిస్తే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గట్టిగా అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
అదే ఇలాగ అయిపోతుంది కదా. ఇప్పుడు ఇలా పక్కన పెట్టేసుకొని, ఇలాగ పక్కన చేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు ఉండలు చేసుకుంటాం.
ఉమ్. మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు వీటిల్ని.
ఇదిగో
కట్లెట్స్.
బంగాళదుంప కట్లెట్స్ ఇలా నొక్కుకోవాలన్నమాట.
ఉహు.
మరి పలసగా కాకుండా ఇలా
కొంచెం దలసరిగానే
ఇలా నొక్కుకుంటే
ఇలా వస్తుంది. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలా?
అన్నీ పక్కన పెట్టుకోవాలి చేసుకొని. ఎవరికి ఎంత సైజులో కావాలో అంత సైజులో చేసుకోవచ్చు అన్నమాట. ఇలాగ ఇవన్నీ ఇలా చేసుకొని చూపిస్తాను.
హ్మ్.
ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు పిండి కలిపించుకున్నాం కదా, పిండిలో ముంచుకొని వేసుకోవాలి.
హ్మ్. హుహు.
మైదా పిండి ఇలాగే కలుపుకున్నాను. మైదా పిండి అయినా కార్న్ఫ్లోర్ అయినా కూడా వేసుకోవచ్చు. నేనైతే మైదా పిండి వేసాను. మైదా పిండి వాటర్లో కలుపుకొని
అదైతే పట్టుకొని ఉంటదని.
పట్టుకొని ఉంటుంది. ఇప్పుడు మనం ఇవి చేసుకున్నాం కదా, వీటిని దీంట్లో ముంచుకొని ఇలాగ ఈ స్టవ్ సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి.
హ్మ్. అలా అన్నీ చేసుకోవాలా?
ఇలా వేసుకోవాలి.
సేమియాలేంటి?
ఇవి అంటే కార్న్స్ వస్తున్నాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
అవి కూడా నలిపేసుకొని శుభ్రంగా ఉండలాగా దాంట్లోనే ఇలా మైదా పిండిలో ముంచి దాంట్లో ముంచుకొని వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సేమియాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే సేమియాలు వేస్తున్నాను.
హుహు.
ఇలాగ ఇలా వేసుకొని అన్ని వైపులు అంటే ఇలాగ అంటుకొని ఇలా నూనెలో వేసుకోవాలి. తినేటప్పుడు కరకరలాడుతూ బాగుంటాయి అన్నమాట.
హుహు.
అంటున్నాను.
హ్మ్.
ఇలా కూడా వేసుకుంటే పిల్లలు ఎలాగో ఇష్టంగా తింటారు కదా. అంటున్నాను.
ఎక్కువొచ్చింది తీసేసుకో. సిమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలా?
లేకపోతే లోపల ఉడకవు.
హ్మ్. ఇప్పుడు కొంచెం కుక్ అయిన తర్వాత ఫ్రై తిప్పుకోవాలా?
కొంచెం కొద్దిగా వేగినాయి కదా,
పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కింద పెడితే బాగా ఇష్టపడి తింటారనమాట.
బాగుంటుంది.
ఇలాగా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
నూనె వాడే వరకు ఇలాంటి దాంట్లో వేసేసుకుంటే
ప్లేట్లో తీసుకోవాలా?
ఇంకా నూనె వాడాలి. ఇగో చూసుకో, నూనె ఎలా పారుతుంది. ఈ బంగాళదుంపన అటుకులతోటి ఇలా కచోరీలు చేసుకొని సాస్లో ముంచుకొని తింటే చాలా బాగుంటాయి, టేస్ట్గా వస్తాయి. నేను చేసినట్టు ఒకసారి ట్రై చేసుకోండి, ఎలాగొచ్చిందో కామెంట్లో పెట్టండి. అలా చూసారు ఎంత క్రిస్పీగా వచ్చినాయో. ఇది ఏదైనా పేపర్ మీద వేసుకుంటే ఈ నూనె కూడా లాగేస్తాయన్నమాట. అదే గుల్లగా వచ్చినాయి చూసారా,
వేడిగా ఉంది, కాలిపోతుంది.
కాలిపోతుంది. పెద్ద బేగ ఉడికిపోతే ఉడుకుతా లేదు.
ఇలా ఇందులో డిప్ చేసుకొని తినేయడమే.
అలా ముంచుకొని తింటే చాలా బాగుంటుంది.
సూపర్.